పోలీస్ అనుమతులు, లైసెన్సులు లేకుండా అక్రమంగా బాణాసంచా తయారు చేయటం, వాటిని నిల్వ చేయటం జరిగితే నిర్వాహకులపై, సహాయకులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. ఇందుకూరుపేట మండలంలోని నిడుముసలి గ్రామంలో తుమ్మాలమ్మ తోపులో అనుమతులు, లైసెన్సులు లేకుండా బాణాసంచా తయారీ, నిల్వలు చేస్తున్నారన్న ఫిర్యాదులు అందటంతో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. బాణాసంచా తయారీ, నిల్వలు చేస్తున్న ఇద్దరు యేసురత్నం, రవి అను వారిని గుర్తించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ దీపావళి సందర్భంగా తెలిసి తెలియకో బాణాసంచా నిల్వలు చేసినట్లయితే వారి ప్రవర్తన మానుకోవాలని హెచ్చరించారు.
ఊరు ఎవరికి అడాప్షన్ ఇచ్చింది?
కంపేర్ చేశారంటే అయిపోయాడు.
మేత మేత అనుకుంటాం.
అదే బొగ్గుపొడి. నెల్లూరులో నెల్లూరు గనలే కదా పేరు.
చేస్తున్నారు, మళ్ళీ ఈ మధ్యకాలం ఇక్కడ చేస్తున్నారు. ఎక్కడన్నా చేసేవాళ్ళు ఇక్కడ ఈ మధ్యకాలం
ఇక్కడ చేయడం ఈ మధ్య కాలంలో, ఈ మధ్య కాలంలో ఇంతకుముందు.
చేసేది వీళ్ళు ఈ మధ్య.
ఇందుకూరుపేట మండలం నిడుముసలి గ్రామం తుమ్మాలమ్మ తోపు అంటారు ఆ ఏరియా ఇది. చుట్టుపక్కలంతా కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఈ చెరువులకి పక్కన ఆనుకొని శివాయి భూములు సీజేఎఫ్ కింద ఇచ్చుంటే కొంతమంది ఇక్కడ నిడుముసలి గ్రామస్తులు సాగు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళల్లో ఇద్దరు, యేసురత్నం అనే ఒక అతను, రవి అనే ఒక అతను, ఈ ఇద్దరు కూడా ఎలాంటి లైసెన్సులు లేకుండా ఇల్లీగల్గా దీపావళి క్రాకర్స్ తయారు చేస్తున్నారని చెప్పి ఇందుకూరుపేట ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సమాచారం మీద ఇందుకూరుపేట సిబ్బంది, ఎస్ఐ గారు, కోవూరు ఎస్ఐ గారు, మేము అందరం కూడా ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకు వచ్చిన సమాచారం కరెక్టేనని ఇక్కడికి వచ్చిన తర్వాత నిర్ధారణ అయింది. దీపావళి టపాసులు తయారు చేయడానికి కావలసినటువంటి ముడి సరుకులు అన్నీ కూడా ఇక్కడ వివిధ క్వాంటిటీల్లో ఉన్నాయి. వాటిని అన్నీ కూడా పంచనామాలో సీజ్ చేశాం. వీళ్ళిద్దరి మీద కేసులు నమోదు చేసి వీళ్ళని కూడా కోర్టు ద్వారా వాళ్ళకి కఠినంగా శిక్ష పడేలాగా చేస్తాం. ఈ సందర్భంగా అందరికీ పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి, తెలుసో తెలియకో బతుకు తెరువు కోసం కూడా ఇట్లాంటి క్రాకర్స్ తయారు చేసేదానికి పనిలోకి వస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. ఏదైనా అకస్మాత్తుగా ప్రమాదం జరిగితే దానిని నివారించేలాంటి ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా చాలా ప్రమాదకరంగా ఇక్కడ ఈ వ్యవహారం జరుగుతోంది. కాబట్టి వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. దయచేసి ఎవరు ఇట్లాంటి పనుల్లోకి రావద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తెలిసి కూడా ఇది లైసెన్స్ లేని ప్రాంగణం, తప్పు చేస్తున్నారు చట్ట వ్యతిరేకంగా అని చెప్పి తెలిసి కూడా ఇక్కడికి వచ్చి వీళ్లతో పాటు పాలు పంచుకుంటే వారి మీద కూడా చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోబడతాయి తెలియజేస్తా ఉన్నాం.